శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గళితం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగేంద్రుల వారికి నమస్కారం यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि नरनारायणुलकु चतुर्मुखब्रह्मकु सरस्वती देविकी। వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య చైవ నరో దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా దక్షయజ్ఞ మండపములో ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణుడిని సిద్ధులు స్తోత్రము చేస్తూ ఉన్నారు ఇలా అంటూ ఉన్నారు హో ప్రభూ అయం త్వత్ కథామృష్ణ పీయూష నద్యాం నీ కథలు అమృతం వంటివి కదా తండ్రి మా మనస్సు అనేటటువంటి ఏనుగు ఇంతకాలము కష్టాలు పడి పడి శోకము అనేటటువంటి కారు చిచ్చుతో దహింపబడి దాహముతో అలమటిస్తూ ఉంది మా మనస్సు అట్లాంటి మా మనస్సు నీ కథామృతములో మునిగి దాహం తీర్చుకుంటుంది తండ్రి బ్రహ్మ సంపన్నవన్నహ బ్రహ్మానందాన్ని పొందించేటటువంటి నీ కథామృతములో మా మనస్సు మునిగి గతములో ఉన్నటువంటి కష్టాలన్నీ మరచిపోయి ఆ అమృతము నుండి వెలుపలికి రాక అందులోనే మునకలు వేస్తూ ఉంది తండ్రి శోభనంబును పవిత్రమునైన భవత్కథాసు అవగాహంబునను సంశృతి తాపమువాసి క్రమరందిరుగదు బ్రహ్మముంగణిన ధీరుని భంగి వయోరుహోదరా అంటూ సిద్ధులు శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేశారు ఇక తర్వాత దక్షపత్ని అయినటువంటి ప్రసూతి యజమాని పత్ని అయినటువంటి ప్రసూతి శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉంది హో ప్రభు స్వాగతం తే ప్రసీద ఈస तुभ्यं नमः वो हरि इटनीदुराकशुभमय्ये रमाधिप गा वे हो नीकु स्वागतमु तन्री श्रीनिवास श्रिया कान्तया त्राहिणः हो श्रीनिवास నువ్వు ఈ యజ్ఞ మండపానికి అనేటటువంటిది మా అందరి అదృష్టము తండ్రి నీకు వందనాలు తండ్రి మమ్మల్ని అనుగ్రహించు ప్రభు హో శ్రీమన్నారాయణ కేవలము మొండెము మాత్రమే ఉండి శిరస్సు లేకపోతే అది ఎట్లా అందంగా ఉండదో ఆ రకంగా నువ్వు లేని నాడు ఎన్ని ఏర్పాట్లతో ఎన్ని యజ్ఞాలు చేసినా వాటికి ఆ దివ్యమైనటువంటి వైభవము శోభ అనేటటువంటిది రానే రాదు కదా ఓ శ్రీనివాస నీ కాంత అయినటువంటి లక్ష్మీ అమ్మవారితో మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అంటూ యజమాని పత్ని అయినటువంటి దక్షపత్ని అయినటువంటి ప్రసూతి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తుంది ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ